ఆనందాలు, ఈ విలాసాలు, ఈ కులాసాలు ఇయే నిజమనే భ్రమ కలిగిద్ది మనకి. అర్థమైందా? కానీ విశ్వాసం గలవారు తమ మనోనేత్రాలతో పునాదులు గల ఆ పట్టణాన్ని చూస్తారు.
పునాదులు గల ఆ పట్టణాన్ని చూస్తారు.
వాళ్ళ మనసులో అటుంటది ఆలోచన.
వాళ్ళ మనసులో ఆలోచన.
అబ్రహాము ఒక మహారాజు అంత ఐశ్వర్యవంతుడైనా గుడారంలో బతికాడు.
అబ్రహాము ఒక మహారాజు ఐశ్వర్యవంతుడు గుడారంలో బతికాడు.
ఎందుకు సార్ మంచి పక్క ఇల్లు ఒకటి కట్టుకోవచ్చుగా అంటే,
సార్ మంచి ఒకటి కట్టుకోవచ్చుగా అంటే
ఎందుకు?
ఎందుకు
ఎందుకు ఉండటానికి? ఎవడుంటాడు?
ఉండటానికి ఎవడుంటాడు?
ఎంతకాలం ఉంటాం?
ఎంతకాలం ఉంటాం?
తాత్కాలికమే.
తాత్కాలికమే.
పునాదులు గల ఆ పట్టణం ఉంది, అది అక్షయమైనది, శాశ్వతమైనది, అది ఎప్పటికీ నశించదు.
పునాదులు గల ఆ పట్టణం ఉంది, అది అక్షయమైనది, ఎప్పటికీ నశించదు.
దానికోసం ఎదురు చూస్తున్నా
దానికోసం ఎదురు చూస్తున్నా
నేను ఇక్కడి లోకాన్ని విశ్వసించట్లా,
నేను ఇక్కడి లోకాన్ని విశ్వసించట్లా,
అక్కడి లోకాన్ని, ఆ లోకాన్ని విశ్వసిస్తున్నా.
అక్కడి లోకాన్ని ఆ లోకాన్ని విశ్వసిస్తున్నా.
నేను తిరిగి జన్మించిన క్రైస్తవుణ్ణి, నేను తిరిగి జన్మించినటువంటి క్రైస్తవుణ్ణి, క్రైస్తవురాలిని.
నేను తిరిగి జన్మించిన క్రైస్తవుణ్ణి, నేను తిరిగి జన్మించినటువంటి క్రైస్తవుణ్ణి, క్రైస్తవురాలిని.
మనోనేత్రాలు మూయబడ్డ వ్యక్తిని కాదు, మనోనేత్రాలు వెలిగించబడ్డ దానిని, వెలిగించబడ్డవాణ్ణి.
వ్యక్తిని కాదు, వెలిగించబడ్డవాడిని.
తెరవబడిన కన్నులతో ఆయన ప్రపంచాన్ని చూస్తున్నా, అక్షయమైనటువంటి ఆ కిరీటాన్ని, మహిమ ప్రపంచాన్ని చూస్తున్నాను.
తెరవబడిన కన్నులతో ఆయన ప్రపంచాన్ని చూస్తున్నా, మహిమ ప్రపంచాన్ని చూస్తున్నాను. నేను దానికోసం ఆకలి, దానికోసం ఆరాటపడుతున్నా, దానికోసం
నేను దానికోసం ఆకలి కొని ఉన్నా, దానికోసం ఆరాటపడుతున్నా, దానికోసం తపిస్తున్నా, దానికోసం పోరాడుతున్నా. నా హృదయం నిండా దాన్నే నింపుకున్నా. దేవుడు ఒక్కడే నీకు తోడు, అక్కడ నా రాజు ఉన్నాడు, అక్కడ నా రక్షకుడున్నాడు.
అక్కడ నా ప్రభు ఉన్నాడు, అక్కడ నా రాజు, నా రక్షకుడున్నాడు.
ఆయనను ముఖాముఖి చూడాలి, ఆయన్ని తాకాలి, ఆయన్ని స్పర్శించాలి, ఆయన కౌగిట్లో ఒదిగిపోవాలి,
ఆయన ముఖాముఖి ఆయన్ని తాకాలి, ఆయన్ని స్పర్శించాలి, ఒదిగిపోవాలి.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మీరేమంటారండి?
మీరేమంటారండి?
మీ ఆశ అదే అయి ఉండాలి.
మీ ఆశ అదే అయి ఉండాలి.
శరీరంలో ఉన్నందున ఇక్కడ కనబడేవన్నీ, కొంతమంది ఇల్లు కట్టుకొని ఏం చూసుకున్నావు చూసుకుంటావు, ఆ ఇంటికి వెళ్ళి
శరీరంలో ఉన్నందున ఇక్కడ కనబడేవన్నీ, కొంతమంది ఇల్లు కట్టుకుని ఏం చూసుకున్నా చూసుకుంటాం, ఇంటికి వెళ్ళి
ఇల్లు ఆడే ఉంటుంది, నువ్వు పోతావు.
ఇల్లు ఆడే ఉంటుంది, నువ్వు
దేవుడు ఒక్కడే నీకు తోడు. కష్టపడి కట్టుకున్నాను ఇంట్లో పెట్టరు, కనీసం శవాన్న ఒక రోజంతా ఇంట్లో ఉంచరు.
కష్టపడి కట్టుకున్నాను ఇంట్లో బెటర్. ఒక రోజంతా ఇంట్లో టెంటు అద్దెకి తెచ్చి, బల్లలు అద్దెకి తెచ్చి, ఏసీ బాక్స్ ఉంటుంది అద్దెకి తెచ్చి అందులో పెట్టి కథ ముగించి అటు కిరాయి కట్టేసి దులిపేసుకుంది.
టెంటు అద్దెకి తెచ్చి, బల్లలు అద్దెకి తెచ్చి, ఏసీ బాక్స్ ఉంటుంది అద్దెకి తెచ్చి అందులో పెట్టి నీ నీ కథ ముగించి అటు కిరాయి కట్టేసి దులిపేసుకుంటా. కానీ మనకి ఎట్ట అనిపించింది భ్రమ, నా ఇల్లు
ఎట్ట అనిపించింది భ్రమ, నా ఇల్లు
భ్రమ, భ్రమ. కానీ మనం అలా భ్రమపడటానికి అన్యులం కాదు.
మనం అలా పడటానికి అన్యులం కాదు, అన్యులం కాదు.
అంతము కానిది యేసయ్య రాజ్యము. ఇంకెందుకులే ప్రార్థన చేసేస్తా.
ఎందుకులే ప్రార్థన చేసేస్తా.
పాడాలా? సరే, మీరు పాడమంటారు కూడా పాడుతున్నాను నేను.
పాడమంటారు కూడా పాడుతున్నాను.
అంతము కానిది యేసయ్య రాజ్యము, అదే నూతన యెరూషలేము. అరణ్యవాసమే దానికి మార్గము, అపోస్తుల బోధ దానికి గుమ్మములు. అంతము లేనిది యేసయ్య రాజ్యము, అదే నూతన అరణ్య జీవితమే దానికి మార్గము, అపోస్తుల బోధ దానికి గుమ్మములు.
దేవుడు ఒక్కడే నీకు తోడు.
ఆ పరదేశము చేరుట కొరకు అనుభవిస్తాను ఎన్ని శ్రమలైనా. ఆ పరదేశము చేరుట కొరకు అనుభవిస్తాను ఎన్ని శ్రమలైనా. నా యేసుతో కలిసి అడుగు పెడతాను ఆ పరదేశములో. నా యేసుతో కలిసి అడుగు పెడతాను ఆ పరదేశములో. సాగిపోతున్న నా యేసుతోని పరదేశీ నా పేరే పరదేశీ.
ఊరే యెరూషలేం.
అడ మళ్ళీ పరదేశీ నా పేరే
పరదేశీ నా ఊరే యెరూషలేం.
హల్లెలూయా. మనోనేత్రాలు వెలిగించబడ్డ వాళ్ళందరూ,
మనోనేత్రాలు వెలిగించబడ్డ వాళ్ళందరూ
మనోనేత్రాలు తెరవబడిన వారందరూ నిదానించి పునాదులు గల ఆ పట్టణము, ఆ సియోను వైపు చూస్తారు, ఆ నూతన యెరూషలేం వైపు చూస్తారు, రారాజు వైపు చూస్తారు, అక్కడ మన కోసం దాచిపెట్టిన నిత్య స్వాస్థ్యము కోసం చూస్తారు. అల్పకాల పాప భోగాన్ని లక్ష్య పెట్టరు. ఇక్కడ ఉన్నా ఉప్పొంగరు, లేదని కృంగిపోరు. ఎస్, ఉందని ఉప్పొంగరు, లేదని కృంగిపోరు.
ఉందని ఊరుకుంటారు, లేదని కృంగిపోరు.
వాళ్ళ దృష్టంతా, మన దృష్టి అంతా ఎటుండాలి?
వాళ్ళ దృష్టి అంతా ఎటుండాలి?
సియోను వైపు, సియోను వైపు, పునాదులు గల ఆ పట్టణం వైపు, యూదా గోత్రపు సింహము నివాసం ఉండేటువంటి ఆ ప్రాంతం వైపు, పరమ తండ్రి నివాసం ఉండే ఆ ప్రాంతం వైపు.
సీయోను వైపు, సీయోను వైపు, ఆ పట్టణం వైపు, ఉండేటువంటి ఆ ప్రాంతం, ఆ ప్రాంతం వైపు.
దాని మీదనే మన లక్ష్యం, దాని మీదనే మన దృష్టి.
అదంతా ఎప్పుడో తర్వాత. ఇప్పుడు చూడ భూమి మీద అసలు ఎలాంటి లైఫ్ జనం ఎలా అనుభవిస్తున్నారు, ఎలా ఆనందిస్తున్నారు, అసలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, సంపాదించుకుంటున్నారు, తింటున్నారు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు, వాళ్ళు అన్నీ అనుభవిస్తున్నారు, అన్నీ అనుభవిస్తున్నారు. ఏందిరా అనుభవించేది? వాళ్ళు ఎంత అనుభవిస్తున్నట్టు కనపడుతున్నారు, అంత దరిద్రాన్ని పోతున్నారు.
దేవుడు ఒక్కడే నీకు తోడు.
వాళ్ళ బతుకులంతా ఏడుపులే. వాళ్ళు పై పైకి నవ్వులు కానీ ఏడుపులు కాకపోతే మరి ప్రపంచ బిలియనీర్స్ ఎందుకంటే ఆత్మహత్యలు చేసుకొని తెచ్చారు? పేరుగాంచిన సినిమా యాక్టర్లు ఎందుకంటే ఆత్మహత్యలు చేసుకున్నారు? రంగుల లోకం కదా, ఆడపిల్లలు మగపిల్లలు కలలుగానే కలల ప్రపంచం కదా, ఎందుకండి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఏదండి వాళ్ళ రంగుల ప్రపంచం? ఏదండి వాళ్ళ భోగం? ఏదండి వాళ్ళ ఆనందం? ఎక్కడండి? క్రీస్తు రక్తంలో కడగబడి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని మార్గంలో సాగిపోయే పరిశుద్ధులు పొందే ఆనందం తర్వాతనే ఎవడైనా ఏదైనా. గట్టిగా యేసునామములో హల్లెలూయా. ఆనందం అంటే మనది, సంతోషం అంటే మనది, ఉత్సాహం అంటే మనది, ఉల్లాసం అంటే మనది. స్థిరమైంది, స్థిరమైంది, ఇది అక్షయమైంది. ఇక్కడ ఉంది, అక్కడ కూడా ఉంది.